కలకత్తాలోని వైద్యురాలిపై జరిగిన హత్యాచరణం ఘటనతో అయితే హైదరాబాద్లోని అన్ని హాస్పిటల్స్లో కూడా జూనియర్ డాక్టర్ డాక్టర్లు అయితే గత మూడు రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు. అయితే హైదరాబాద్లో కొన్ని సంవత్సరాల కింద నుంచి ఎంతో పేదలను ఆదుకునే ఫీవర్ హాస్పిటల్లో కూడా మనమైతే ప్రజెంట్ ఉన్నాము. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఎప్పుడైతే సమ్మె మొదలైందో అప్పటి నుంచి ఇక్కడ కూడా స్ట్రైక్ జరుగుతుంది. అయితే నిత్యము ఎప్పుడు ఫీవర్ హాస్పిటల్లో అయితే వేలాది మంది వస్తూనే ఉంటారు. కానీ ఇప్పుడు అదే ఫీవర్ హాస్పిటల్లో మాత్రము స్ట్రైక్ జరగడంతో అయితే మనకంతా ఖాళీగానే కనిపిస్తూ ఉంది. హైదరాబాద్కి కూడా ఈ కలకత్తా వైద్యురాలి ఎఫెక్ట్ హైదరాబాద్ హాస్పిటల్స్ పైన కూడా ఎఫెక్ట్ పడ్డదనే చెప్పాలి. అయితే దీంతో మాత్రము ఒకసారి మనం విజువల్స్లో చూసుకున్నట్టయితే ఎప్పుడు నిత్యం ఇక్కడ వేలాది మంది వచ్చేవాళ్ళు రోజుకి. కానీ ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు సుమారు ఒక ఇరవై మంది కూడా కనిపించట్లేదనే చెప్పాలి. అయితే సమ్మె వల్ల మాత్రము డాక్టర్లతో గొడవ పెట్టుకుంటున్న సంఘటనలు కూడా ఉన్నాయి. అయితే వాళ్ళు పేషెంట్స్ వాళ్ళకి ఏదైతే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందో దాని దానితో మాత్రం హాస్పిటల్ మేనేజ్మెంట్తో మాత్రం వాళ్ళు గొడవ పడుతున్నారు. అయినప్పటికీ కూడా సెక్యూరిటీ వాళ్ళతో గొడవ పడినప్పటికీ కూడా లాభం లేకుండానే పోయిందని చెప్పాలి. అయితే ఒక్కసారి
మేము ఇక్కడ అడ్డగుట్ట నుంచి వచ్చినాం. మా కొడుకుకి ఐదు రోజులు అయింది జ్వరం వస్తుంది, తగ్గుతలేదు. తిరుగు తింపుతున్నారు, డాక్టర్లు స్ట్రైక్ చేస్తున్నారంట.
ఏం చెప్తారు హాస్పిటల్
ఏం చెప్తలేరు. ఇవాళ బంద్ అంటారు, రేపు బంద్ అని చెప్తున్నారు.
ఎట్లా రెస్పాండ్ అవుతున్నారు ఉన్న వాళ్ళని ఇక్కడ?
ఏం చెప్తారు ఇంకా? ఒక ఆమె కొంచెం అందరు చావాలా మరి? చెప్పండి, మీరే చెప్పండి. ఎవ్వరు లేరని చెప్తారు. మా ఇంటి దగ్గర ఒక అమ్మాయి పని చేస్తుంది, ఆమెను పిలువ అంటే కూడా పిలుస్తలేరు.
We are coming from three days. మేము త్రీ డేస్కి వెళ్ళి హాస్పిటల్ వస్తున్నామండి. ఏ డే రానియండి, డాక్టర్ అవైలబుల్ లేరు, అది ఇది అని చెప్తున్నారు. గవర్నమెంట్ దవాఖానా అంటే మేము ఓటులు గవర్నమెంట్కి ఇచ్చినప్పుడు మీరు ప్రజల సేవ చేయాలనా లేదా? మీరు డాక్టర్ది ఇబ్బంది అది ఇబ్బంది అంటే పేషెంట్ ఇప్పుడు డెంగ్యూతో, ఫుల్ డెంగ్యూతో, జాండీస్తో ఉన్నారు. పేషెంట్ చచ్చిపోతే ఏమైనా అయితే who is responsible for this? Government responsible తీసుకుంటుందా? శాలరీస్ తీసుకుంటలేరా డాక్టర్స్ గవర్నమెంట్ నుంచి? ఓటర్లకు మాత్రం కరెక్ట్ ఇంటి దగ్గర వచ్చి ఓటులు కావాలా మాకు, ఇది కావాలన్నప్పుడు గవర్నమెంట్ ఇది కూడా చూడాలా మాకు. ప్రజాసేవ అంటే ఏంటండి? ప్రజలకు ఏం చేస్తుంది గవర్నమెంట్? ఇదేనా మీరు చేసేది? పబ్లిక్ పొద్దున్నకెళ్ళి త్రీ డేస్కి వెళ్ళి తిరుగుతున్నాం, త్రీ డేస్కి వెళ్ళి డాక్టర్ లేరు, డాక్టర్ లేరు, డాక్టర్ లేరు. ఎవరికి పోయి మేము చెప్పుకోవాలా మా ప్రాబ్లమ్స్? పైసలు లేదనే కదా గవర్నమెంట్కి వస్తాం మేము. గవర్నమెంట్ అది కూడా పట్టించుకోకపోతే దేనికోసం మీరు ఉండి మాకు? ఇది కంటిన్యూ అయితే మళ్ళీ ఏంటిది ఇది? పేషెంట్లు ఏమైపోవాలా, చచ్చిపోవాలా ఇక్కడ వచ్చి పేషెంట్లు? మీ ఇబ్బంది ఏమిటో మీరు పడండి. పేషెంట్లు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు మీరు? ఎందుకు అడిగేటోళ్ళు లేరా? అన్ఎడ్యుకేటెడ్ నోరు తెరవరు, ఎడ్యుకేటెడ్ నోరు తెరిచి చెప్తే కూడా మీరు పట్టించుకుంటలేరు. త్రీ డేస్ నుంచి లైన్ పెట్టాలా, డాక్టర్స్ లేరు, డాక్టర్ ఎల్లు లేరమ్మా రేపు రండి అంటే మళ్ళీ వాళ్ళు వచ్చాము. డెంగ్యూ జాండీస్ పేషెంట్స్ ఫుల్ ఉన్నారు ఇక్కడ.
చాలా మంది ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ తిప్పుతున్నారు. కానీ కనీసం ఈ ఫీవర్ హాస్పిటల్లో అయితే వచ్చిన పేషెంట్స్కి కూడా అసలు ఎలాంటి రెస్పాండ్ అవ్వట్లేరు, అసలు వాళ్ళని పట్టించుకోవట్లేదు అని చెప్పి అయితే పేషెంట్స్ కూడా ఆందోళన చేస్తున్నారు. అయితే చిన్నపిల్లల నుంచి మ్యాక్స్ పెద్ద పిల్లలు చాలా మంది వరకు అయితే డెంగ్యూతో వచ్చిన వాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ కూడా పేషెంట్స్ వాళ్ళ సిచ్యువేషన్ సీరియస్గా ఉందని చెప్పినా కానీ వాళ్ళని పట్టించుకునే పరిస్థితి అయితే ఫీవర్ హాస్పిటల్లో కనిపించడం లేదనే చెప్పాలి. అయితే ప్రభుత్వం కూడా అసలు ఇంత జరుగుతున్నా అంటే ఫీవర్ హాస్పిటల్లో అని కానీ ఇంకా బయట హాస్పిటల్స్లో ఏదైతే సమ్మె జరుగుతుందో ఇంత జరుగుతున్నప్పటికీ కూడా కనీసం ప్రభుత్వం కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోవడం లేదని చెప్పి, అంటే పేషెంట్స్కి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి వాళ్ళ ప్రాణాలు పోతే ఎవరు తీసుకొస్తారని చెప్పి కూడా వాళ్ళ ఆందోళన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ గజానంతో సుప్రియ, hmtv హైదరాబాద్.